ఎంత కష్టపడినా మీరు సంపాదించింది మీకు నిలబడటం లేదా? ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? అయితే ప్రతి అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు చేయవలసిన ఒక రెమెడీని చెప్తాను, అందరూ చేయండి. అయితే మీరు చేసే షాప్ దగ్గర కానీ లేదా మీ ఇంటి దగ్గర కానీ మీకు నరదిష్టి ఎక్కువ ఉన్నా, మీ మీద జనాలు ఎక్కువగా మీరు బాగున్నారని ఏడుస్తున్నా, ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల మీరు ఎంత కష్టపడినా డబ్బు నిలబడకపోవటం, ఆర్థికంగా ఇబ్బందులు పడడం, మానసికంగా చాలా రకాలైనటువంటి ఇబ్బందులకి సమస్యలకి గురవుతూ ఉంటారు. అయితే ప్రతి అమావాస్య రోజున మీరు మీ ఆఫీస్ ముందు కానీ మీ ఇంటి ముందు కానీ రాత్రి పడుకునే ముందు ఒక కర్పూరాన్ని వెలిగించి ఒక నిమ్మపండు మీద పెట్టి వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా మీరు వెళ్ళినట్లయితే, ప్రతి అమావాస్యకి ఇలా చేయగలిగినట్లయితే మీ ఇంట్లో ధనం అనేది నిలబడుతుంది, ఆర్థికంగా కూడా బలపడతారు, మీకు అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గిపోతాయి, అనారోగ్య సమస్యల్లోంచి కూడా బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా దీన్ని పాటించండి, రిజల్ట్ని మీరే ఖచ్చితంగా పొందుతారు. జై దుర్గా భవాని. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. జాతక విషయాల్లో ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు.